ఓ నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర శ్రీ మహాగణాధిపతి నమ ఉగ్రం వీరం మహావిష్ణు జ్వలంతం సర్వతో ముఖం నృసింహం భీషణం భద్రం నమామ్యహం ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ మాసం అంటే జూన్ నెల రాసులకి ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలుసుకుందాం మరి గ్రహాల యొక్క పరిస్థితి చూసినట్లయితే మనకి మేషరాశిలో వృషభ రాశిలో వచ్చేటప్పటికి రేవు నాడు మిథున రాశిలో గురుడు కర్కాటక రాశిలో కుజుడు మరి మేషరాశిలో శుక్రుడు మీన రాశిలో శని రాహు కుంభరాశిలో కేతు సింహరాశిలో ఈ విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం ఉండడం ద్వారా ఇది సర్పదోష సంబంధమైందని అంటూ ఉంటారు ఏదైనప్పటికీ దీని యొక్క ప్రభావం వల్ల అవచ్చు మనం వ్యక్తిగతమైనటువంటి రాసులకి ఈ జూన్ నెల ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం బాగా ఆలోచిద్దాం తద్వారా సులభమైన పరిహారాల ద్వారా ఈ రాసుల్లో ఉన్నటువంటి మనకి సులభమైన పరిహారాల ద్వారా తప్పనిసరిగా దానిని మనం చెడు ప్రభావాన్ని నివారించుకుంటూ సన్మార్గంలో వెళ్ళడానికి జ్యోతిషం ఒక లైట్ల మనకు ఉపయోగపడి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది ఇది హ్యాండ్ బుక్ అంటారు కర సాధన లాంటిది పంచాంగం ముంచేత ఖగోళలో ఉన్నటువంటి గ్రహాల ఆధారంగా తీసుకుని చెడు వస్తుందనేప్పుడు జాగ్రత్తలు మంచి వస్తుందన్నప్పుడు కొంచెం వేగవంతంగా వెళ్ళి మన విజయాన్ని మనం సాధించగలుగుతాం చెడు వస్తుందన్నప్పుడు ఏ సులభమైనటువంటి పరిహారాల ద్వారా దాన్ని మనం నివారించుకోవచ్చు అనే ఆలోచనతో ముందుకు వెళ్ళాలి దీన్ని ఒక గైడెన్స్గా మాత్రమే సేకరిస్తూ మనం వెళ్ళట్లేదని తప్పకుండా మన విజయాన్ని సాధించగలుగుతాం రెండవ విషయం ఉద్యమైన ఈ శత్యంతి కార్యాడ మన యొక్క ప్రయత్నం తప్పనిసరిగా ఉండాలి ప్రయత్నం చేతనే విజయం సాధిస్తామనేటువంటి విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలి మా కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని పది మందికి అందిస్తారని ఆశిస్తూ వృషిక రాశి ఈ వృషిక రాశి వారికి కొన్ని విషయాలు తప్పనిసరిగా మీరు విజయవంతంగా దూసుకు వెళ్ళగలుగుతారు ఆచారాలు ధర్మాలు మీ పద్ధతుల్లో అన్ని మీ యొక్క క్యాలిక్యులేషన్స్ చాలా అనుకూలంగా మాత్రం ఉంటాయి అయితే ఆర్థిక వ్యవహారాల్లో రూపాయి ఖర్చు అవుతుంది అంటే తప్పనిసరిగా ఇంకో ట్వంటీ పర్సెంట్ అవుతుంది రూపాయి పావు అవుతుంది సంతానపరమైన వ్యవహారాల్లో కూడా ఇవి ఎక్కువ జరుగుతుంది ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది సమాజంలో గౌరవం పెరుగుతుంది పుణ్యక్షేత్రాలను దర్శించడం ఉంటుంది ఇలా కొన్ని కొన్ని మంచి పనుల ద్వారా మీ కీర్తి ప్రదర్శనలు పెరిగి ముందుకు వెళ్ళగలుగుతారు విద్యార్థులు మరింత కృషి చేయాలి రాజకీయ నాయకులకి అవకాశాల కోసం కాస్త ఎదురు చూడాలి వృత్తుల పరంగా మనం చూసినట్లయితే ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ జూన్ పదిహేను నుంచి జూన్ ముప్పై వరకు ఉంటాయి పదిహేను వరకు కొద్దిగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి రుణ బాధలు తగ్గుతాయి వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు కూడా మీకు జూన్ పదిహేడు నుంచి జూన్ ముప్పై వరకు ఎక్కువగా లాభించేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి అందుచేత ఆరోగ్య సూత్రాలను పాటిస్తూ నిదానంగా ముందుకు వెళ్ళాలి ప్రధానమైనటువంటి గ్రహాల్లో మీకు అనుకూలంగా ఉండే గ్రహాలంటే గురుడు ఆరో స్థాన సంచారం శని ఐదో స్థాన సంచారం రాహు నాలుగో స్థాన సంచారం అంటే ప్రధానమైన గ్రహాలన్నీ కూడా కొద్దిగా ఇబ్బందికరమైన ప్రదేశాల్లో ఉండడం ద్వారా కాస్త అసంతృప్తి చికాకు ప్రతి పని ఆలస్యం అవుతుంది సామాన్యమైన వ్యవహారాలు సామాన్యమైన పనులకు మాత్రం ఏ విధమైన ఇబ్బంది ఉండదు విశేషమైనటువంటి పనులు వివాహము గుర ఆరంభము ప్రవేశము ఇటువంటి పనులు కాస్త ఆలసి అవడానికి అవకాశాలు ఉన్నాయి ఏదైనా జూన్ నెల జూన్ పదిహేను నుంచి ముప్పై వరకు ఈ రాశి వారికి మాత్రం చాలా అనుకూలము అయితే సంఖ్యల్లో ఏడు తొమ్మిది రంగుల్లో ఎరుపు తెలుపు రంగులు ధరించడం చాలా మంచిది అయితే మరి ఏ పరిష్కార మార్గాలు ఏం చేస్తే బాగుంటుంది అంటే అమ్మవారిని ఆరాధించండి ప్రతి శుక్రవారం అమ్మవారికి కుంకుమ పూజ చేయండి తప్పనిసరిగా గారుల నైవేద్యం అమ్మవారికి ఎక్కువగా పెట్టుకోండి ఈ మాసంలో మీరు దానం చేయాలి అంటే మినపప్పు దానం చేయండి మెరుగులు కానీ తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి అమ్మవారి యొక్క ఆశీస్సుల ద్వారా మీరు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా కనపడుతున్నాయి స్వస్థ వృషిక రాశి ఈ వృషిక రాశి వారికి కొన్ని విషయాలు తప్పనిసరిగా మీరు విజయవంతంగా వెళ్ళగలుగుతారు ఆచారాలు ధర్మాలు మీ పద్ధతుల్లో అన్ని మీ యొక్క క్యాలిక్యులేషన్స్ చాలా అనుకూలంగా మాత్రం ఉంటాయి అయితే ఆర్థిక వ్యవహారాల్లో రూపాయి ఖర్చు అవుతుంది అంటే తప్పనిసరిగా ఇంకో ట్వంటీ పర్సెంట్ అవుతుంది రూపాయి పాల్ అవుతుంది సంతానపరమైన వ్యవహారాల్లో కూడా ఇవి ఎక్కువగా జరుగుతుంది ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది సమాజంలో గౌరవం పెరుగుతుంది పుణ్యక్షేత్రాలను దర్శించడం ఉంటుంది ఇలా కొన్ని కొన్ని మంచి పనుల ద్వారా మీ కీర్తి ప్రదర్శలు పెరిగి ముందుకు వెళ్ళగలుగుతారు విద్యార్థులు మరింత కృషి చేయాలి రాజకీయ నాయకులకి అవకాశాల కోసం కాస్త ఎదురు చూడాలి వృత్తుల పరంగా మనం చూసినట్లయితే ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ జూన్ పదిహేను నుంచి జూన్ ముప్పై వరకు ఉంటాయి పదిహేను వరకు కొద్దిగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి రుణ బాధలు తగ్గుతాయి వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు కూడా మీకు జూన్ పదిహేను నుంచి జూన్ ముప్పై వరకు ఎక్కువగా లాభించేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి అందుచేత ఆరోగ్య సూత్రాలను పాటిస్తూ నిదానంగా ముందుకు వెళ్ళాలి ప్రధానమైనటువంటి గ్రహాల్లో మీకు అనుకూలంగా ఉండే గ్రహాలంటే గురుడు ఆరో స్థాన సంచారం శని ఐదో స్థాన సంచారం రాహు నాలుగో స్థాన సంచారం అంటే ప్రధానమైన గ్రహాలన్నీ కూడా కొద్దిగా ఇబ్బందికరమైన ప్రదేశాల్లో ఉండడం ద్వారా కాస్త అసంతృప్తి చికాకు ప్రతి పని ఆలస్యం అవుతుంది సామాన్యమైన వ్యవహారాలు సామాన్యమైన పనులకు మాత్రం ఏ విధమైన ఇబ్బంది ఉండదు విశేషమైనటువంటి పనులు వివాహము గురారంభము ప్రవేశము ఇటువంటి పనులు కాస్త ఆలస్యం అవడానికి అవకాశాలు ఉన్నాయి ఏదైనా జూన్ నెల జూన్ పదిహేను నుంచి ముప్పై వరకు ఈ రాశి వారికి మాత్రం చాలా అనుకూలము అయితే సంఖ్యల్లో ఏడు తొమ్మిది రంగుల్లో ఎరుపు తెలుపు రంగులు ధరించడం చాలా మంచిది అయితే మరి ఏ పరిష్కార మార్గాలు ఏం చేస్తే బాగుంటుంది అంటే అమ్మవారిని ఆరాధించండి ప్రతి శుక్రవారం అమ్మవారికి కుంకుమ పూజ చేయండి తప్పనిసరిగా గారుల నైవేద్యం అమ్మవారికి ఎక్కువగా పెట్టుకోడండి ఈ మాసంలో దానం చేయాలి అంటే మినపప్పు దానం చేయండి మినుగులు దాన్ని తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి అమ్మవారి యొక్క ఆశీస్సుల ద్వారా మీరు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా కనపడుతున్నాయి